నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు బాబా శ్రీ సదానందగిరి ఉన్నారండి వారి వయసు నూట తొమ్మిది సంవత్సరాలు అయితేనే ఇప్పటికీ ఆయన స్టిల్ యంగ్ లాగా కనిపిస్తారండి ప్రత్యేకంగా చెప్పుకోవాలి సనాతన ధర్మం పైన ఆయనకు ఉన్నటువంటి పట్టు కావచ్చు ఇప్పుడున్న యంగ్ జనరేషన్ ఏం నేర్చుకోవాలి మన సనాతన ధర్మం నుంచి దాంతోపాటుగా వాళ్ళ జీవన శైలి ఏ విధంగా ఉండాలి హెల్దీగా మన లైఫ్ స్టైల్ ఉండాలంటే మన లైఫ్లో ఏవేవి మనం మార్చుకోవాలి ఏ విధంగా ఉండాలనేది ఇప్పుడు వారు చెబుతూ ఉంటారు ఇలా ఎందరికో ఆదర్శంగా ఉన్నారు ఇప్పటికీ అంటే ఈ నూట తొమ్మిది సంవత్సరాల్లో కూడా హిమాలయాలకు వెళుతూ ఉంటారు అక్కడ సాధన చేసుకోవటం కానీ అలాగే వారి గురువు గారిని కలిసి రావటం కానీ అలాగే ప్రతి ఒక్క రాష్ట్రంలోనూ వారు సంచరిస్తూ ఉంటారు అక్కడ ఎన్నో దేవాలయాల దగ్గర వారు మనకు కనిపిస్తూ ఉంటారు అలా ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వారు ఉన్నారండి వెంటనే సంప్రదిస్తే తప్పకుండా వస్తా ఉన్నాం వారిని సుమన్ టీవీ స్టూడియోకి మనతో పాటు ఉన్నారు గురుగారు వారితో మాట్లాడదాం గురువు నమస్కారం అండి ఎలా ఉన్నారు సంతోషంగా ఉన్నారు అసలు నాకైతే ఎంత ఆశ్చర్యంగా ఉందో నూట తొమ్మిది సంవత్సరాలు మీకు ఎంత యాక్టివ్ గా ఎనర్జిటిక్ గా చక్కగా మాట్లాడుతూ చకచక అటు ఇటు తిరుగుతూ భలే పలకరిస్తూ నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుందండి ఎలా ఉండగలుగుతారు ఇలా అని

నలభైలోనే అనేక రుగ్మతలు గురి అవుతున్నారు ఎన్నో రోగాలు వస్తున్నాయి వాటి ద్వారా చనిపోతూ ఉన్నారు ఎందుకు ఇలా మారిపోయింది అసలు మనిషి జీవితం లైఫ్ స్పాన్ ఎందుకు తగ్గిపోతూ ఉంది మనిషి ఆహార వ్యవహారాలలో వీడై వీడు చేసుకుంటున్న మార్పులు పరమాత్ముడు మనకిచ్చింది మనం తినడం లేదు మనం వేరైటీ తింటున్నాం అదొకటి రెండవది తినకూడనేది ఎక్కువ తింటున్నాం తినాల్సింది తినడం లేదు తిన కోడని తెలుసుకోవచ్చా గురుగారు పరమాత్ముడు సృష్టిలో ప్రతి ఒక్క జంతువును పుట్టించాడు ప్రాణం పోసే హక్కు మనకు లేనప్పుడు ప్రాణం తీసి వాటిని చంపడం ఏంటి మాంస మన నాలుక రుచుల కోసం అమ్మవారు నాకు బలి అడిగారు బలి అడిగారు అని ఒక నాటకం ఆడి ఆ కోడిని బలి ఇచ్చి మళ్ళీ మీరు తెచ్చుకొని వండుకొని తింటాడు పోనీ అమ్మవారికి బలి ఇచ్చావు అది అక్కడే వదిలేయాలిగా మరి ఇంటికి తెచ్చుకొని తింటున్నావే చూక్ ఉత్తిష్టాన్ని మళ్ళీ తీసుకున్నట్లే కదా అది అసలు వంద కోళ్ళను నువ్వు తిన్నావు ఇంతవరకు జీవితంలో ఒక్క కోడిని నువ్వు బతికించగలవా శక్తి లేదు మనిషి మరి అటువంటప్పుడు వాటికి జీవించే హక్కు ఎంత ఉందో పరమాత్ముడు వాటి వాటికి వాటి ఆహారాలు ఇచ్చాడు వాటికి ఆ దంత నిర్మాణము అట్లా ఉంటుంది పులి లాంటి జంతువులకు మాంసాన్ని పీక్కు తినేలాంటి కూర పండ్లు ఉంటాయి మనకు అలా లేవు పండ్లు పొలాలు కందమూలాలు కానీ ఇప్పుడు జంతువులు ఇప్పుడు అలా తింటున్నాడు వాటికి కూడా సృష్టించే ప్రాణం పోసే శక్తి ఉండదు కదా ఉండదు కానీ దానికి దేవుడు ఇచ్చిన ఆహారం అది దేనికి ఏది ఇచ్చాడో వాళ్ళు అయ్యే దా నియమాలు దాటడం లేదు అవి ప్రకృతి విరుద్ధంగా అవి ప్రవర్తించడం లేదు అందుకే అవి ఏవి కంటద్దాలు పెట్టుకోవటం లేదు చోటు మిషన్లు పెట్టుకోవడం లేదు వీడొక్కడే అడ్డమైన తిండ్లు తింటాను మాకే వస్తున్నాయి స్ప్రెడ్స్ పెట్టుకుంటాడు కంటదాలు పెట్టుకుంటాను మీరు చూడండి ఏ జంతువు అయినా చచ్చేంత మూమెంట్ వరకు దాని చెవులు పనిచేస్తాయి కళ్ళు పనిచేస్తాయి ఆనందంగా ఉండే అలా పడిపోయి చచ్చిపోతుంది వీడు తట్పటాయించి తట్పటాయించి ఇంకా బతకాల ఇంకా బతకాల అనే తపనతో ఉంటాడు వాటికి ఆ తపన లేదు కానీ చెప్తూ ఉంటారు సాక్షాత్తు ఆ రాముడు అంతటి వాడే లేకుంటే కృష్ణుడే మాంసాహారాన్ని భుజించారు వాళ్ళు తినగా లేని మేము తింటే అని కొంతమంది ఈ మధ్య అటువంటి శ్లోకాలు ఉన్నాయని నాకు చూపించండి కొంతమంది చెప్తున్నారు ఈ మాట చెప్పడం నూట పన్నెండు మంది చెప్తారు ప్రమాణం కావాలి కదా ప్రమాణికం ఉండాలి తినే ఒకవేళ తిన్నారు వాళ్ళ యుగంలో వాళ్ళు తిన్నారు రాముడు క్షత్రియుడు క్షత్రియుడు అంటే బలం కావాలి ఒకవేళ తిని ఉండవచ్చు రాముడు ఏం తిన్నాడు అట్లా ఉండేది కాదు రాముడు ఎట్లా ఉన్నాడో నువ్వు అట్లా ఉండేది చూడు అంతే తప్ప రాముడు ఏం తిన్నాడు రాముడు కోళ్ళు కుక్కలు తిన్నాడు నేను తింటాను అంటే రాముడిని అడ్డం పెట్టుకొని నువ్వు తింటున్నావు ప్రతిదీ నిన్ను సమర్థించుకునే ఆ దేవుళ్ళ పేర్లను కూడా కలుపుతారు కృష్ణుడు యాదవుడు వాళ్ళకు మాంసాలు సహజం తాగి ఉండొచ్చు తిని ఉండొచ్చు ఒకవేళ అట్లా అనుకుంటే కూడా ఆ యుగంలో వాళ్లకు అది ధర్మం ఇప్పుడు కలియుగంలో అసలు ఈ మనుషులు మీరు అన్నట్లు వందేళ్లు బతకలేకపోతున్నారు అంటే తొందరగా జీర్ణం కాని ఈ మాంసాహారాలు అతి మసాలాలు మాంసాహారం అంటే అతి మసాలాలు వాడాలి ఆ కంపు రాకుండా ఉండేదానికి ఈ చీచుగా ఉండడానికి అవునా సరే మరి నీకు ఆ మాంసాహారం అంత అంటే జంతువులు తిన్నట్లు నువ్వు పచ్చి మాంసం తిను తినగలవు అమ్మో అసలు పోనీ ఇంకో తమాషా ప్రపంచంలో ఏ జంతువు ఉడకేసి తినడం లేదు రేపటికే నేను దాచిపెట్టుకొని తినడం లేదు మనం ఈ దిక్కుమాలను ఫ్రిడ్జ్లు పెట్టుకుంటాం వారం రోజులు పది రోజులు అయినా కానీ దాంట్లో నుంచి తీసి తీసి తింటాం అంత డేంజర్ అండి ఫ్రిడ్జ్ ఎస్ మన ఇంటస్టెన్స్ పేగులు దాని పొడుగు దాన్ని పనితనము ఒక లిమిట్ ఉంది ఆ లిమిట్కి మించి దానికి వేస్తే ఆ మిషన్ ఎన్నాళ్ళు పనిచేస్తుంది మిషన్కు ఇంత లోడ్ ఉంటుంది ఆ లోడ్కు మించి లోడ్ వేస్తే వేస్తాం పనిచేస్తుంది పది నాలు పదైదు దినాలు ఎవ్రీ డే అదే లోడ్ వేస్తే అది దెబ్బతింటుంది సేమ్ థింగ్ రోగాలకు కారణం పొట్ట పుట్ట రోగాల పుట్ట సాత్విక ఆహారము టైంకు ఆహారం ఒక మనిషి హెల్దీగా ఉండాలంటే అసలు తన జీవనశైలి ఏ విధంగా ఉండాలి బ్రహ్మముహూర్తం అనే మూడున్నరకు లేకపోతే పోయి సూర్యోదయానికి ముందు లేయడం మలమూత్ర విసర్జన కాల కృత్యాలు తీసుకొని వెంటనే స్నానం చేయడం చల్లినీళ్ళు స్నానం ఆ టైంలో నీళ్ళలో ఎలక్ట్రిఫికేషన్ ఎనర్జిఫికేషన్ అనే రెండు శక్తులు ఉంటాయి ఐదు గంటలప్పుడు సూర్యుడు అప్పుడే బయటకు వచ్చేదానికి ముందు ఆయన అరుణ కిరణాలు వచ్చి ఉంటాయి ఆ కిరణాలలో ఆల్ఫ్రాడ్ ఇన్ఫ్రాయిడ్ లాంటి హాని కలిగించే కిరణాలు కాకుండా మనకు ఆరోగ్యం కలిగించే కిరణాలు ఆ టైంలో ఫ్లో అవుతూ ఉంటాయి ఆ నీళ్ల మీద పడతాయి అందుకే చలికాలంలో నదుల్లో నీళ్లు వెచ్చగా ఉంటాయి నిజం వేసవ కాలంలో నీళ్లు చల్లగా ఉంటాయి ఎంత అద్భుతం చూడండి ప్రకృతి మన కోసమని అంత ఏర్పాటు చేసింది మనము హాట్ వాటర్ లేకుంటే స్నానం చేయలేము అంటున్నాం వేడి నీళ్లు పోసుకోగానే ఈ మాంస కండరాలు అప్పటికప్పుడు ఇమ్మీడియట్ గా ఫ్లెక్స్ అవుతాయి ఎంత ఫ్లెక్స్ అయినాయో అంత మళ్ళీ బిగుసుకుంటారు కానీ చన్నీళ్ళు అట్లా కాదు అందుకే ఉదయం పూట స్నానం చేస్తాం తర్వాత చేతనైంది ఎవరైనా గురువు చెప్పిన మంత్రం లేదు మనకు తెలిసిన శ్లోకాలు ఇది ఏదీ లేదు లోకా సంస్థానికి సుఖిన సర్వే సర్వేజనం సుఖినోభవంతు భవంతు అది కూడా చెప్పాల్సిన పని లేదు మీ నిత్య కార్యక్రతలు మీరు చూసుకోండి అల్పాహారం తినడం మానేసి ఓ తొమ్మిదిన్నర పది గంటల ప్రాంతంలో భోజనం గురుగారు సాయంత్రం ఏడు గంటలప్పటికి సూర్యు అష్టమికి ముందు లేని మళ్ళీ ఒకసారి భోజనం తో ఈ పొట్టకు గ్యాప్ బ్రహ్మాండంగా దొరుకుతుంది భోజనం అంటే అవి ఏవి తీసుకోవాలి ప్రధానంగా అన్న దక్షిణాది వాళ్ళు ఎక్కువ రైస్ తింటాం మీరు రైస్ ఇంత తింటారు సబ్జీ ఇంత పెట్టుకుంటారు సబ్జీ కాయగూరలు ఇంత పెట్టుకుంటారు మేము కాయగూరలు ఇంత తింటాం రోటీ రెండు మూడు తింటాం దాంట్లో బాగా విటమిన్స్ మినరల్స్ అన్నీ ఉన్నాయి అవి మనం తీసుకోవాలి ఉడకేసి తింటాన్నాం సగం పౌరును చంపేస్తాం రైస్ ఇంత నీళ్ళు పోసి ఉడక మళ్ళీ ఆ నీళ్ళు కూడా వంచేస్తాం దాంట్లో ఉన్న సమస్తము బయటికి పోయింది జస్ట్ కార్బోహైడ్రేట్స్ ఉంది అది మట్టుకు తింటాం మళ్ళీ నాకు ఈ బలం రావాలంటే ఎక్కడ సెకండ్ అవి పాలిష్ బియ్యం ఉండదు వైట్ ఉండాలి డబుల్ పాలిష్ డిబుల్ పాలిష్ అంటారు ఆ పొట్టులో ఉన్న శక్తి పోతూ ఉంది పాతకాలం ప్రజలు గోధుమ పై పొట్టే పోతుంది వాటిని తీసేస్తారు బియ్యం మూడు లేయర్స్ ఉంటాయమ్మా పై పొట్టు ఒకటి కాకుండా లోపల ఇంకోటి లోపల ఇంకోటి ఆ తర్వాత బియ్యం మనం అన్నిటిని తొలగించేసి ఆ తింటాం ముడి బియ్యం ఎంత ఇంకా సరే ఉడకపెట్టడం అలవాటు అయిపోయింది అది ఎంత ఉడకపెట్టాలనో అంత ఇప్పుడు వచ్చిన ఈ కుక్కర్లు బక్కర్లు దాంట్లో ఉన్న సమస్తాన్ని చంపేస్తా ఉంది ఆ కిరణాలు పడుతూ ఉన్నప్పుడు ఉడకపెట్టిన ఆహారం వేరే మీరు ఇంటి లోపల కుక్కర్లో పెట్టింది వేరే కానీ ఇప్పుడు అంత అవకాశం ఉండట్లేదు కదా గురుగారు అపార్ట్మెంట్ కల్చరు సిటీ లైఫ్ మామూలుగా వండండి వార్చేలాగా గండి వార్చేది కూడా లేదు మీరు అంటారు అది లెవెల్ పెట్టి అది ఇంకా ఉత్తమం గంజి పోదు అది కాస్త బలం ఉంటుంది రెండు పూట అది మీ ఇది అలవాట్లు నైట్ టైంలో సాధారణంగా తక్కువ తినాలా ఈ మిషన్ తొమ్మిది వరకు పనిచేస్తుంది తొమ్మిది వరకు నిద్రపోం ఐదున్నర ఆరుకి తిన్నాం మనకి నచ్చేది మాట్లాడేది దోస్తు సినిమా పాడు ప్రదేశ్ వాట్ ఎవర్ ఇట్ మే బి ఇవన్నీ చేసుకుంటాం తొమ్మిది లోపల ఫుల్ అయి రెస్ట్ గా ఉంటుంది అప్పుడు నిద్రపోతాం ఇంకా రష్ తీసుకుంటుంది యాక్టివ్ అవుతుంది మనం బాడీకి ఏం అలవాటు చేస్తే అది తీసుకుంటుందమ్మా మనమే పొద్దున్న టిఫిన్ లేకుంటే నేను ఉండలేను అనేది మైండ్ లో సెట్అప్ చేసుకున్నాం కానీ బ్రేక్ఫాస్ట్ అనేది స్కిప్ చేయొద్దు చాలా అనర్థం అది అని చెప్పి ఆధునిక పద్ధతులు కొన్ని చెప్తా ఉన్నారు సో ఇప్పుడు మేము చెప్పిన బ్రేక్ఫాస్ట్కు పోతడానికి వన్ అండ్ హాఫ్ అవర్ తేడా ఎయిట్ ఓ క్లాక్ యు ఆర్ టేకింగ్ బ్రేక్ఫాస్ట్ సో ఎక్స్టెండ్ ఇట్ ఫర్ హాఫ్ థర్టీ టెన్ ఇది మా వైపు విధానం మేము ఇక్కడ వచ్చి తిరిగినప్పుడు ఆ వాళ్లకు మేము కష్టం కలిగించలేము నాకు ఈ రూల్స్ నాకు ఇట్లే కావాలా ఏం లేదు వాళ్ళు ఎప్పుడు వండి పెట్టినా రెండికి వండి పెట్టినా మధ్యాహ్నంకి కి పెట్టినా పొద్దున టిఫిన్ తెచ్చి ఇచ్చిన వాళ్ళ తృప్తి కోసం మేము తినేస్తాం కానీ ఇలా మాత్రం అలవాటు చేసుకుంటే మంచిదని ఆ సిస్టంలో మేము నైన్టీ ఇయర్స్ వరకు అదే సిస్టమ్ మెయింటైన్ చేసినాం యాత్రల్లో తిరుగుతున్నప్పుడు కూడా గురువుగారి దగ్గర ఉన్నప్పుడు మొదలైన ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నైన్టీన్ ఫార్టీ ఫైవ్ వరకు స్ట్రిక్ట్గా ఇదే రూల్ మా ఆశ్రమంలో ఫార్టీ ఫైవ్ తర్వాత బయటకు వచ్చి తిరగని మొదలుపెట్టినా కూడా అప్పట్లో ఇంత ఇది లేదు ఆ జనాలకి భక్తి వీడు ఇట్లా తింటాడు ఏం స్వామి ఎన్ని గంటలకు పెట్టాలా అని అడిగేవాళ్ళు అమ్మ మాకు మీకు వీలైతే ఈ టైంకి పెట్టాలి అదే పెడతాడు టిఫిన్ ఇస్తారు దండిగా ఇంత మనం చెప్తాం ఇంకొక గంట తర్వాత తింటాం అమ్మ ఇదే మాకు భోజనం సో మనం ఇంకోళ్ళకి ట్రబుల్ ఇవ్వకూడదు ఇంకోళ్ళకి ట్రబుల్ ఉంటే తీర్చేదానికి ఉండిపోయినాయి మీ గురించి చెప్పండి గురువు గారు మీరు పుట్టి పెరిగిందంతా ఎక్కడ అసలు ఈ మార్గానికి ఎప్పుడు వచ్చారు మీరు నేను రెండు ఏడు పిల్లవాడుగా ఉన్నప్పుడు హరిద్వార్ మేళాలో మిస్ అయిపోయానంట మా గురుగారు చెప్తారు నా పూర్వజన్మ సుకృత్ ఏం పుణ్యం చేసుకున్నాను నేను ఔడు సపోతూ ఉంటే మా గురుగారు తీసుకున్నారంట తీసుకోవచ్చా అని అందరినీ ఎంక్వైరీ చేస్తున్నారు మాకు తెలీదు మాకు తెలియదు అంట అప్పట్లో మేళా రెండు మూడు దినాలు హరిద్వార్ ఇంత ఉండింది ఇప్పుడు ట్విన్ సిటీస్ హరిద్వార్ ఋషికేశ్ ట్విన్ సిటీస్ కంక్రీట్ జంగల్ అప్పుడు నిజం జంగల్ ఉండింది పూర్తి అడవి హరిద్వార ష్రీకేశ్ మధ్య పద్దెనిమిది కిలోమీటర్లు మేము అక్కడ నుంచి అక్కడికి పోవాలంటే ఒక పది పన్నెండు మంది తట్ట అది ఇది తీసుకొని పోవాలి ఈ పులులు అవి నక్కలు అవన్నీ ఉంటాయి అంత ఉండింది అప్పుడు అట్లా సిస్టమ్ అలా గురువు గారికి మీరు దొరకటం ఆ మహానుభావుడు నన్ను ఇట్లా ఆ కుండలేని యోగం నేర్పించడం సాధనాలు కొన్నిని అంత చిన్నప్పటి నుంచి నేర్చుకున్నారండి మీకు ఎంత వయసు అప్పటి నుంచి నాలుగైదేళ్లప్పటి నుంచి నేర్చుకున్నారండి నేను టూ ఇయర్స్ దగ్గర ఆయనకి దొరికినాను అప్పటి నుంచి ఆ పెరిగినప్పుడు ఆయనే దాదా దాదా అనేవాడి అసలు నా భాష ఏంటో కూడా తెలియదు మరి తెలుగు ఎలా వచ్చింది మీకు అన్ని ఇప్పుడు ఇక్కడ తిరుగుతాం కదా ఎస్పెషల్లీ మాకు సౌత్ లోనే ప్రాబ్లం మిగతా ఎక్కడైనా కానీ హిందీ నడుస్తుంది ఇక్కడ మెట్రో సిటీస్ కొన్ని ఏరియాల్లో తెలంగాణలో ఆ ఉర్దూ ఉండబట్టి ఉర్దూ హిందీ దగ్గర కాబట్టి ఇక్కడ నడుస్తుంది సో డీప్ ఆంధ్రాలోకో తమిళనాడులోకో పోతే వాళ్ళు వాళ్ళ తమిళ తప్ప వేరే మాట్లాడరు మలయాళం తప్ప వేరే మాట్లాడరు కన్నడ తప్ప వేరే మాట్లాడరు అదేమో అంటారు నెససరీఈ మదర్ ఆఫ్ ఇన్వెన్షన్ అని నా భావాలు వాళ్ళకు పంచుకోవాలా అసలు నేను ఎక్కడ పోవాలా ఎక్కడ రావాలా అని క్వశ్చన్ పోయాలంటే వాళ్ళ భాషలో అడిగితే చెప్తారు ఫోర్స్ రెండవది మా గురు కటాక్ష్ నేర్చుకోవాలనే పట్టుదల ఎన్ని భాషలు వచ్చండి మొత్తం మీకు ఏదో ఆ టైంకి అట్ల అట్లా నడుపుతాం ఇంగ్లీష్ మలయాళం మాతృభాష ఇంగ్లీష్ చదివిన చదువు ఏం చదువుకున్నారు బిఏ నైన్టీన్ థర్టీ సిక్స్ ఎక్కడ చదువుకున్నారు అస్సాం అస్సాంలో సర్ జకారియా కాలేజ్ అని అప్పట్లో ఉండేది ఇప్పుడు లేదు ఒక రాజుగారు అక్కడ పెట్టినారు అది అక్కడ మా గురువు గారి అంతే వాసి అంతే చల ఇంకొక చెల అక్కడ ఆశ్రమం ఉండేది మా గురువుగారు మాకి అక్కడ పంపినారు ఆ మహాన్ బాటి దగ్గర మా గురువు రకాలు పోకలు మేం సెలవులు ఇక్కడికి రావడం పోవడం చిన్నప్పటి నుంచి అదే ఆశ్రమం బతుకు అదే మంత్రాలు భజనలు ఆశ్రమ తిండి అంటే బయట ప్రపంచం అసలు ఎప్పుడు చూడలేదా సన్యాసం తీసుకుని మొదటిసారి చార్ధాం దర్శనం చేయి అన్నంత వరకు అస్సాం టు మా రుద్రప్రయాగ్ తప్ప రెండోది ఏది తెలియదు చార్ధాం దర్శనం బడా చార్ధాం బద్రి రామేశ్వరం ద్వారకా నాలుగు క్షేత్రాలు తిరిగినప్పుడు అలవాట్లున్నాయి ఇన్ని పూజా ఉన్నాయి మేరా భారత్ మహాన్ అప్పుడు అర్థమైంది అప్పుడు మీ వయసు ఎంతండి జస్ట్ డిగ్రీ కంప్లీటెడ్ సెవెన్ ఇయర్స్ ట్వంటీ సెవెన్ ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ఉండొచ్చు అప్పుడు అనిపించలేదా ఇంతమంది ఇంత చక్కగా హ్యాపీగా గడుపుతున్నారు మంచి మంచి బట్టలు వేసుకుంటున్నారు లోక సంబంధం ఆ రెండేడు నుంచి ఆశ్రమం భజనలు పూజలు ఇదే రెండవది మా గురువు ఒక్కే మాట చెప్తారు ఎవరు కనపడినా ఫిమేల్ జెండర్ కనపడితే మాత మేల్ జెండర్ కనపడితే స్వామి ఈ రెండే ఉచ్చారణ ఒక్కసారి మాతృభావన అన్నప్పుడు ఇంకో భావన వచ్చేకి లేదు సాధనలో కూడా ఆ కామ ప్రకోపము ఆ భావన అనేది రాని సాధనలు కొన్ని ఉంటాయి కొన్ని ఆసనాలు వగేర వేయిస్తారు బలవంతంగా అంచుకోవడం కాదు అంటే న్యాచురల్ అది బట్ విల్ పవర్ మనకుంటే నథింగ్ విల్ హ్యాపన్స్ ఏమనిపించింది ఎందుకు ఈ మార్గం నేను తీసుకోవాలి అని నిర్ణయం ఎప్పుడు మీరు నేను నిర్ణయమే తీసుకోలేదు అవకాశం కూడా జరిగేదంతా అట్లే జరుగుతుంది నేను డిగ్రీ అయిపోయి మా గురువు దగ్గరికి పెట్టినప్పుడు ఆయన అన్నాడు ఎక్కడైనా ఉద్యోగం చేసుకోపోవని నువ్వు ఇచ్చిన బతుకు నన్ను ఇప్పుడు సడన్గా బయటికి లోకంకి పోవంటే ఏం చేయాలన్నా నేను పోను క్యా కేకరే కానీ మరి తర్వాత చెలా బంద నేను మీ శిష్యుడు అయిపోతాను కష్టం అప్పుడు నేను వన్ నాటి ఎయిట్ కిలోస్ ఎక్సైజ్ బాడీ ఇంత ఇంతింత నెయ్యి ఇంత రొట్టెలు ఇట్లా ముంచుకొని తింటా ఉంటుంది ఇంత బెల్లు అట్లా తినే రకం ఇట్లా ఉండవు ఇట్లా అయిపోతావు అన్నా ఎట్లన్నా అయిపో దిగుతావా దిగా ఒక సిక్స్ మంత్స్ తర్వాత ఎందుకు దిగానా అని బాధ కూడా పడ్డా ఎందుకంటే ఆయన కొత్తగా చంద్రయణ వ్రతం చేస్తాం రా అన్నాడు అంటే ఏదో వ్రతం కదా వ్రతం అంటే బాగా స్వీట్లు అది చేస్తారు చలో అమ్మాయి బీకరువుగా అన్న చంద్రానికి వ్రతం అంటే పగలంతా ఉపవాసం ఉండాల చంద్రుడు వచ్చాక నైట్ చంద్రుడు వచ్చినాక పదహారు ముట్టి రొట్టెలు దానికి అవసరమైన దాల్ సబ్జీ రెండు సబ్జీలు ఇంత కప్పు నెయ్యి ఇంత కప్పు బెల్లం దై అన్ని ఉంటాయి వ్రతం భలే బాగుంది అనుకున్నాం మొదటి దినం ఓ సిక్స్ సెవెన్ డేస్ పోయినాక రాశి కమ్ అవుతా జారే కుప్పకు తక్కువైతా మా గురుగారికి అడిగినాం తగ్గింది చంద్రాయణ ముహూర్తారా అంటే తెలీదా అన్నాడు నువ్వు చెప్పలేదు చెప్పు అన్నా చంద్ర కళ ఎట్లా తగ్గుతాడో ఒక్కొక్క పిడిక అట్లా తగ్గుతుందిరా అన్నాడు నా గుండె ఢామ్ అనేది తో అమాశకి ముందు ఒక్కొక్క పిడికాడు అమాశయకు కూర్చున్నాయి అప్పుడు ఫస్ట్ టైం అనిపించింది ఊరికన్నా ఒప్పుకున్నాను ఆయన చెప్పినట్లు ఎక్కడైనా ఉద్యోగం చేస్తాం అంటే బ్రహ్మాండంగా ఉండేది బట్ కాన్ఫిడెన్స్ పోతే పోతాము ఎప్పుడైనా పోవాల్సిందే ఏముంది అదే దీన్ని జయించలేకపోతే ఎట్లా జితం జిహ్వా జితం సర్వం నాలుగు జయించలేకపోతే ఇంక దేనికి నువ్వు ఈ నాలుకే రెండు పనులు తింటుంది మాట్లాడుతుంది రెండింటి మీద కాపు ఇక్కడ పట్టగలిగితే ఇంక మనకి ఎక్కడ ఏం ఎదురు లేదు చలో దిఖాజా అనుకున్నాం ఆరు నెలలు చేశారు సడన్గా ఆర్సె దోదిన్ నైఖానా అంటున్నా మళ్ళా ఒక టెన్ డేస్ మళ్ళా తిని దిన్ నైఖానా ఇట్లా పదకొండు రోజులకి తీసుకొని వస్తున్నా అప్పుడు టైడ్ అయిపోయి ఇట్లా కొంచెం కొంచెం సంపేకి బదులు ఒకేసారి సంపాయి ఎందుకు ఇట్లా చేస్తుండవు అన్నట్టు పాగాలి నువ్వు ఇంక మీద బయట తిరగాల దొరకచ్చు దొరకకపోవచ్చు నువ్వు ఇట్లా అని అడగకూడదు ఇట్లా అన్నావంటే ఇట్లా అనే గుణం పోతుంది భీక్ మంగాతో ఆశీర్వాద్ అనే గొప్ప కూడా కాబట్టి చేయి ఎప్పుడు ఇట్లా ఉండాలి ఇట్లా ఉండరా అయాచితంగా ఉండాలి కదా అందుకనరా ఈ ట్రైనింగ్ అట్లా మహానుభావుడు ఈ కట్టెను అట్లా మోల్డ్ చేసిన తొంభై ఏళ్ళు గడిచింది అలా ఇప్పుడు గురువు గారు మీ గురువు గారు ఆయన గారు కాలం చేశారు వన్ ఫార్టీ త్రీ ఇయర్స్ ఏజ్లో ఆయన కాలం చేసిన మా దాదా గురువు గారు టూ నాట్ వన్ ఇయర్స్ అసలు వాళ్ళు మా దాదా గురువు మేమున్నప్పుడే ఒకసారి ఇప్పుడు మా గురు దర్శనానికి మేము పోయినప్పుడు అరే దునియా దెక్క హేక్ సోజారా అదే ఈ ప్రపంచం చాలా ఘోరం అయిపోయింది చూడలేకపోతున్నాం ఈ జమానా నేను పోతాన్నాను అని కింద కూర్చున్నారు కపాల మోక్షం ఇన్ త్రీ మినిట్స్ కూర్చున్నాయన కూర్చున్నట్లే ఉన్నా జీవుడు ఎగిరిపోతాం కుండలిని యోగంలో ఆ అదృష్టం ఉంది ఎప్పుడు అనుకుంటే అప్పుడు ఈ కట్టని ఇక్కడ వదిలేయచ్చు కానీ అలాంటి వాళ్ళకి ఏంటంటే తిండి తినకపోతే ఇంకా అంతే అని అనుకుంటారు అని ఈ ఫీలింగ్ మెయిన్ అమ్మో తినకపోతే నేను బలహీనమైతాను అనేది మన తాత తండ్రులు చెప్పి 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 మన జీన్స్లో దాన్ని ఎక్కిచ్చేస్తారు ఐ కెన్ ఐ కెనాట్ లేదు నేను కాదు నేను దానికి తగ్గట్టుగా కూడా అనారోగ్యాలు వస్తున్నాయి కదా గురువుగారు గ్యాస్ ఫామ్ అయిపోవడము కళ్ళు తిరిగి సేమ్ అదో ఈ తిండి టైంకు తినకపోవడం ఒకటి తినకూడనేటివి తినడం ఒకటి అధిక మసాలాలు తినడం ఈ కుక్కర్లు బగ్గర్లు ఏంటి వచ్చినాయి అవన్నీ ఏం చేస్తా కడుపులో గ్యాస్ ఫామ్ చేస్తా వాటి వల్లే అనర్థం చాలా సంతోషం నమస్కారం